మన ఇండియాలో స్విగ్గీలో కూడా మనము అప్పు తీసుకుని ఆర్డర్ అయితే చేసుకోవచ్చు, లైక్ పే లేటర్ అని, లేదన్నట్లయితే రకరకాల లోన్ యాప్స్ తోటి. ఈ యాప్స్ అన్ని కూడా చైనావే. బట్ మీకు ఒక విషయం తెలుసా, చైనాలో జనాలు చావటానికైనా ఇష్టపడతారు కానీ లోన్ మాత్రం తీసుకోరు. ఎందుకంటే వన్స్ ఒక్కసారి మీరు లోన్ తీసుకొని మీరు రీపే చేయలేదు అన్నట్లయితే మీరు bus tickets, train tickets, flight tickets, even అంత దాకేందుకు మీరు జిమ్ కూడా వెళ్ళలేరు. ఈవెన్ ఒకవేళ పబ్లిక్ కెమెరాస్ లో మీరు ఎక్కడైనా కనపడ్డారంటే అక్కడ నియర్ బై ఉన్నటువంటి బిలియార్డ్స్ అన్నిటిలో కూడా ఇతను లోన్ తీసుకొని మళ్ళీ తిరిగి పే చేయలేడు అని చెప్పి మీ ఫోటోని చాలా పెద్దగా వీళ్ళు డిస్ప్లే చేయడంతో పాటు ఈవెన్ మీ మొబైల్ ఫోన్ కి వచ్చేటువంటి కాలర్ ట్యూన్ ఉంటుంది చూసారా, దాన్ని కూడా ఇతను ఆల్రెడీ పలానా బ్యాంక్ దగ్గర నుంచి ఇంత లక్షల లోన్ అప్పు తీసుకున్నాడు, మళ్ళీ తిరిగి కట్టలేకపోయాడని చెప్పి ఎంబారసింగ్ గా అడ్వర్టైజ్ చేయడం అయితే జరుగుతుంది. అందుకే ఈ చైనా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్స్ అన్ని కూడా మన ఇండియా మీద పడటం అయితే జరుగుతుంది. ఈవెన్ ఇది ఎప్పటి వరకు అంటే ఒకటి మీరు ఆ లోన్ అంతా తిరిగన్నా కట్టేసేయాలి, లేదా మన ప్రాణం అన్నా పోవాలి. అప్పటిదాకా వీళ్ళు ఇలాగే వేధిస్తూ ఉంటారంట. అలాంటి చైనీస్ యాప్స్ దగ్గర మనం లోన్స్ తీసుకోవడం అవసరమా? ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకండి.